Visakhapatnam రామకృష్ణ బీచ్లో ఉన్న ఈ సబ్మెరీన్ని చూసారా? ఇంత హుందాగా ఉన్న దీని వెనకాల చాలా పెద్ద చరిత్రే ఉంది. మీరందరూ గాజీ సినిమా చూసే ఉంటారు. ఆ సినిమా ఈ సబ్మెరీన్ వెనకాల ఉన్న కథను చూసే ఇన్స్పైర్ అయినట్టు చెప్తారు. ఆ సినిమా డైరెక్టర్ కూడా ఇక్కడికి వచ్చి ఈ సబ్మెరీన్ యొక్క నమూనాలు తీసుకుని వెళ్ళాడట. దీని పేరు INS Kursura ఎస్ ట్వంటీ. ఇది రష్యాలో నిర్మించబడింది. భారత నావికా దళానికి ముప్పై ఒక్క సంవత్సరాలు సేవలందించిన ఈ ఐతిహాసిక వాహనం గురించి తెలుసుకుందాం రండి. దీని లోపలికి వెళ్తే ముందుగా మనకి radar room, sonar room, control room, kitchen మరియు సుమారుగా ఇందులో డెబ్బై ఐదు మంది అధికారులు మరియు సైనికులు ప్రయాణం చేసేలాగా ఏర్పాట్లు ఉన్నాయి. దీని స్పెషాలిటీ ఏంటి అంటే limited space, maintenance, weapons firing కోసం స్పెషల్గా దీన్ని డిజైన్ చేశారు. ఉపరితలం మీద దీని వేగం పదహారు నాటికల్ మైల్స్ అంటే గంటకు ముప్పై కిలోమీటర్లు. సముద్రం లోపల పదిహేను నాటికల్ మైల్స్ అంటే గంటకు ఇరవై ఎనిమిది కిలోమీటర్లు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి ఇండోపాక్ యుద్ధంలో కూడా ఈ INS Kursura ప్రత్యేక పాత్ర పోషించింది. దాదాపుగా ముప్పై ఒక్క సంవత్సరాలు సేవలు అందించిన అనంతరం రెండు వేల రెండు ఆగస్టు తొమ్మిదిన అప్పటి మరియు ఇప్పటి ప్రస్తుత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సుమారు ఆరు కోట్ల రూపాయల వ్యయంతో దీనిని మ్యూజియంగా మార్చి సందర్శకుల యొక్క దర్శనార్థం సాగర్ తీరంలో కాంక్రీట్ పునాదిపై భద్రంగా ఉంచారు. మీరు కూడా ఎప్పుడైనా Vizag లోని రామకృష్ణ బీచ్లో ఈ సబ్మెరీన్ని చూస్తే చూడడం మాత్రం మిస్ అవ్వకండి. ఎందుకంటే ఇలాంటి చారిత్రాత్మకమైనటువంటి విషయాలు మీరు తెలుసుకోవడమే కాకుండా తర్వాత తరాలు కూడా అందజేయాలి. అందుకే DORISHTV మీకు ఈ యొక్క వీడియోను అందిస్తోంది. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం డోరిష్ టీవీని సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి.